హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai Properties and Project, Errachandranam Farm Lands అండి. ఇది వచ్చేసి మా సాయి ప్రాపర్టీస్లో వచ్చేసి నాలుగో వెంచర్ అండి. ఇది బద్వేలు కృష్ణాపురం అండి. ఇది చూడండి చెట్లు ఎంత బాగున్నాయో. మన సాయి ప్రాపర్టీస్లో వచ్చేసి చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటుందండి, ఎక్కువ లాభం అయితే ఉంటుంది. కేవలం 9 లక్షల రూపాయలకు 25 సెంట్లు అయితే మనకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారండి, పాస్బుక్ ఇస్తారు. అలాగే 10 సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ ద్వారా మనకు చెట్లను పెంచడం అయితే పూర్తిగా కంపెనీయే చూసుకుంటుందండి. మనకు దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత అయితే మనకు ప్రాఫిట్ వచ్చేసి 25 సెంట్లకి దాదాపుగా ఒక 2 నుంచి 3 కోట్ల వరకు అయితే వస్తుందండి. మనకు వచ్చేసి 25 సెంట్లు, హాఫ్ ఎకరా, ఎకరా అని ఇలా అయితే ఉంటాయండి. ప్రతి వాటికి నెంబరింగ్ ఉంటుంది, హద్దురాళ్ళు ఉంటాయండి. 30 feet road and connectivity 60 feets road అయితే ఉంటాయండి. డ్రిప్ సిస్టమ్ ఉంటుంది, చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి 45, 46, 47 వెంచర్లలో అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయండి, ఓపెనింగ్ ఆఫర్స్. 25 సెంట్లు వచ్చేసి ఆఫర్లో 8,50,000 అండి. అలాగే ఫ్రీ రిజిస్ట్రేషన్ సర్వీస్ కూడా ఉంటుంది. మనకి హాఫ్ అమౌంట్ కట్టుకుంటే హాఫ్ అమౌంట్ కూడా లోన్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి కంపెనీ. మనం మంత్లీ మంత్లీ ఈఎంఐ కట్టుకోవచ్చు అండి 4 ఇయర్స్ వరకు. ఒక 25 సెంట్లలో వచ్చేసి దాదాపుగా 100 చెట్లను అయితే కంపెనీ పెంచడం జరుగుతుంది. చూడండి ఎంత బాగున్నాయి చెట్లు. దాదాపు ఒక 20 ఫీట్ పైన 30 ఫీట్ వరకు ఉంటాయండి చెట్లు అయితే ఇవి. మా వెంచర్లు వచ్చి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. వెంచర్లు వచ్చి చూడడానికి అయితే నా నెంబర్ అయితే దీనిలో మెన్షన్ చేస్తాను. మీరు కాల్ చేస్తే చాలు, మేమే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాము. మా వెంచర్లు అన్నీ చూసి మీకు నచ్చితేనే తీసుకోవచ్చండి. లోన్ ఆప్షన్ ఉంటుంది, పిల్లలకైతే బాగుంటుందండి, పిల్లల భవిష్యత్తు కోసం అయితే. ఒక మినిమం ఒక పావు ఎకరా తీసుకున్నా చాలండి, మనకు దాదాపుగా 2 నుంచి 3 కోట్ల అమౌంట్ అయితే వస్తుంది 10 సంవత్సరాల తర్వాత. అలాగే సెకండ్ కటింగ్లో 16 సంవత్సరాలప్పుడు ఇంకోసారి, 22 సంవత్సరాలప్పుడు ఇంకోసారి, మొత్తం 3 సార్లు అయితే మనకు అమౌంట్ అనేది అయితే వస్తుంది. చూడండి, డ్రిప్ సిస్టమ్ ఉంటుంది, కంటిన్యూ సేద్యాలు గిద్యాలు చేస్తారు. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుందండి మా కంపెనీ.
సైట్ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకోండి. సైట్ విజిట్ చేయడానికి నా నెంబర్కి కాల్ చేయండి, 8105712490. నా పేరు శివప్రసాద్ రెడ్డి అండి. ఏజిఎంగా వర్క్ చేస్తున్నాను. మీరు ఎక్కడున్నా సరే ఫ్రీ సైట్ విజిట్ అయితే ఉంటుందండి. మిమ్మల్ని పికప్ డ్రాప్ మేమే చేసుకుంటాము. మా వెంచర్లు అన్నీ చూపిస్తాము. లోన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఒకసారి వచ్చి చూడండి మా వెంచర్లు, మీకు నచ్చితేనే తీసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం SR real estate ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.